హలో, హాయ్, నమస్తే, నేను మీ దేవ్. జగన్ని ఇరికించడానికి చేస్తున్న కుట్ర రాజకీయమా లేక నిజంగా నిర్లక్ష్యమా? జగన్ కాన్వాయ్ కింద పడి చనిపోయిన సింగయ్య కేసులో రోజుకో కొత్త విషయం బయటపడుతోంది. ఇప్పటి వరకు సింగయ్యని వేరే వాహనం ఢీకొట్టడం వల్లే చనిపోయాడని ఎస్పీ తానే స్వయంగా చెప్పాడు. అయితే తాజాగా బయటపడిన ఒక వీడియోలో సింగయ్య డైరెక్ట్గా జగన్ కారు కింద పడినట్టు కనిపిస్తోంది. అయితే ఇక్కడ విషయం ఏంటంటే జగన్కు సింగయ్య కారు కింద పడినట్టే తెలీదు అని అనిపిస్తుంది. ఈవెన్ జగన్ డ్రైవర్కు కూడా తెలియదు. వీడియోలో చూస్తే కొంతమంది డ్రైవర్కు చెప్తున్నట్టు కనిపిస్తుంది కారు ఆపమని. దాని తర్వాత కొంతమంది అతన్ని పక్కకి జరపడం కూడా చూడవచ్చు. అతన్ని ముందుగా పక్కకు తీసి పెట్టినప్పుడు అక్కడ ఉన్న కొంతమంది ఏదో కారు కింద పడిందని చెప్పుకొచ్చారు తప్ప అతను పడింది జగన్ కారు కిందే అని ఎవ్వరూ కూడా చెప్పలేదు. అతనిని కారు కింది నుండి తీసిన వాళ్ళకి ఖచ్చితంగా తెలిసే ఉంటుంది ఎవరి కారు కింద పడ్డాడో అని చెప్పి. ఒకవేళ వీడియోలో ఉన్నట్టు నిజంగానే సింగయ్య జగన్ కారు కింద పడితే ఆ విషయం ఖచ్చితంగా జగన్కి లేదా అతని డ్రైవర్కి కానీ తెలిసే వీలే లేదు. ఎందుకంటే అక్కడ అంత క్రౌడ్ ఉంది కాబట్టి. అంతమంది జనం మధ్యలో కారు కింద ఏదో రాయి పడిందేమో అనే ధ్యానంలో డ్రైవర్ ఉండి ఉండొచ్చు. ఇక జగన్కి అయితే ఈ విషయం 100% తెలిసే వీల్లేదు. ఎందుకంటే అతను అక్కడ ఉన్న జనాన్ని మాత్రమే చూస్తూ ఉన్నాడు. ఒకవేళ ముందుకెళ్ళిన తర్వాత కూడా ఆయన ఒక మనిషి కారు కింద పడ్డాడని జగన్కు చెప్పే స్కోప్ లేనే లేదు. ఎందుకంటే కారులో ఉన్న వాళ్ళకు కూడా క్లారిటీ లేదు కాబట్టి. క్లారిటీ లేదు అనే కంటే అసలు అక్కడ అలాంటి ఘటన ఒకటి జరిగిందని వాళ్ళకు కూడా తెలిసే వీల్లేదు.